అయ్యో సంపడ, ఇదెంత అసలు అయ్యా, సరిగ్గా తెచ్చు, పళ్ళలో ఇరుక్కుపోతున్నాయి.
చూడు తలుపులు, నువ్వు ఎదురుగా ఉంటే నా కాళ్ళు చేతులు వణిగిపోతాయే. నువ్వు ఊరుకో, క్షణంలో దంచేస్తాగా.
రామా రామా,
నీ ధైర్యం మండిపోను, సరాసరి ఇక్కడికి వచ్చేసి ఎన్ని వేలు గుండారా నీకు?
అసలు గుండె ఎక్కడుంది అత్తయ్య? ఆనాడు నీ కూతురు మెడలో మంగళసూత్రం కట్టిన ముహూర్తాన్నే నా గుండెలు కూడా దాని గుండెల్లో కలిపేశాను. ఎక్కడ నా అర్ధాంగి, ఎక్కడ నా పెళ్ళాం?
నీ పెళ్ళామా? ఈ ఆడంగి మొహాన్ని పెళ్ళాం కూడానా?
ఈ అడిగి మొహానికే కదా అత్తయ్య ఆనాడు పెళ్లి చేశావు.
పెళ్లి చేశానుగా, ఓ జుట్టు పోలిగా నీకు కాదు నా కూతురికి పెళ్లి చేస్తా. మీ బాబు నువ్వు ఎంఏ చదివని చెప్పిన మాటలు నమ్మి పెళ్లి చేశాను రా.
నువ్వు మాత్రం 10,000 కట్నం ఇస్తానని చెప్పి 10 రూపాయలు పంచి కట్టబెట్టి మోసం చేయలేదు.
రే నిన్నేం మోసం చేయలేదా?
బావా, ఆ అమ్మాయి మోసం చేయలేదంటుంది, లోపలికి వచ్చే.
హరే రామ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, నిన్ను
మామయ్య, నేను ఈ ఇంటి అల్లుణ్ణి. చూసావా నీ భార్య ఎలా సన్మానిస్తుందో? నువ్వే నా స్థితిలో ఉంటే నువ్వేం చేస్తావు మామయ్య?
అల్లుడు, నువ్వే ఈ రోల్ అనుకో, నే మధ్యలో అనుకో. ఈ రోల్ వచ్చి మధ్యతో మరబెట్టుకుంటే నేనేం చెప్పగలను?
ఈ గోటం తిరగేస్తాను మామయ్య.
ఆ శక్తి లేకేగా పోయిన పుష్కరించి ఇది దంచుకుంటూ కూర్చున్నాను. అల్లుడు.
అమ్మా, నాన్నకు మాత్రమే కాదు నాకు కూడా అన్యాయం చేస్తున్నావు అమ్మా.
ఏమిటి అన్యాయం? వాడికంత పెళ్ళం మీద మోజు ఉంటే దర్జాగా తలంటుగా తీసుకెళ్ళమను.
అయితే ఆ 10,000 ఇచ్చేస్తావట?
ఆ మాట్లాడితే పళ్ళు రాలగొడతాను. ఈ జన్మలో 10,000 ఇవ్వడం అనే మాట కల్లా.
అత్తయ్య, ఇదన్నమాట నీ ప్రతిజ్ఞ.
ఇదే.
అయితే నాది విను. ఇదే ఇంట్లో నీ నోటితోటే ఒప్పించి నీ కూతురుతో కలిసి నేను తండ్రినై నీ కూతుర్ని తల్లిగా మార్చకపోతే నా పేరు మండపేట అప్పల వెంకట చలమే కాదు. ఈ జుట్టు ఈ టోపీ మీద ఒట్టు నేను చెబుతున్నాను.
పారాపా ఏడమాంగమ్మ చెప్తారు చాలా విన్నావయ్య అబ్బా.
మంగమ్మ శబదము మంగయ్య శబదము చూపిస్తాను నా మగ టాటాక.
మీసాలు ఎవరెవరే గిర్రా వేలేగా.
ఇంతవరకు ఆయనకు 2 ఉత్తరాలు రాశాను. ఆ 2 ఉత్తరాలు ఆయనకు అందాయో లేదో తెలియదు. అందినా పని ఒత్తిడి వల్ల జవాబు వ్రాసి ఉండరు. నా ఈ ఉత్తరం వారికి ఇచ్చి కనీసం దీనికైనా జవాబు వ్రాయమనండి. ఇట్లు మీ కోడలు గౌరి.
తప్పంతా నాదేనండి. చిన్నప్పటి నుంచి లలితకి రాముకి పెళ్లి చేస్తామని మనమే అంటుండేవాళ్ళం. కానీ నా ప్రాణం నిలబెట్టడం కోసం రాము ఈ పెళ్లి ఒప్పుకున్నాడు.
అవును, ఇప్పుడు ఎవరినని ఏం లాభం?
అడుగు, రాము వచ్చాడు.
రాము, మీ ఆవిడ ఉత్తరం రాసింది, దీనికైనా జవాబు రాయి.
అమ్మా, ఇదిగో మీ లెటర్.
ఏమిటమ్మా ఉత్తరం? అల్లుడి దగ్గర నుంచా?
అవునన్నా. చూసారా పిచ్చి పిల్ల, భర్త దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందని ఎంత సంబరపడిపోతుందో.
సంబరం కాదంటే నువ్వు ఎప్పుడూ నాకు రాసావాలా?
ప్రియమైన గౌరికి, ఈ ఉత్తరం ఎవరు రాశారో గ్రహించగలవా? నేనే నీ ప్రాణ స్నేహితురాల్ని కౌసల్యని.
ఇప్పుడు నా భర్తతో పాటు కలకత్తాలో ఉంటున్నాను. గౌరీ, మా ఆయన ఎంత మంచివారో మాటల్లో చెప్పలేని. ఆయన నాతో మాట్లాడుతూ ఉంటే లోకాన్నే మర్చిపోతాను. ఆయన్ని విడిచి క్షణం ఉండడం అంటే ప్రాణం పోయినట్టుంటుంది. ఆయన కూడా అస్తమానం నా వెనకే తిరుగుతూ మాటలతో ఊపిరి సలపనివ్వరు. మీ శ్రీవారు అంతకంటే ఎక్కువే అనుకుంటాను. అందుకే ఇంతవరకు నాకు ఒక ఉత్తరం అన్నా రాయలేదు కదూ. అవునే గౌరీ, మీ ఆయన్ని నేమని పిలుస్తారే? ప్రేయసి అంటారా లేక డార్లింగ్ అంటారా?
ప్రేయసి, డార్లింగ్. No Kausalya, no, లేదు లేదు.
అమ్మా, ఏమిటమ్మా ఇదంతా? నిన్ను బరువైన పనులు చేయొద్దని డాక్టర్ చెప్పలా?
డాక్టర్లకేం బాబు, ఎన్నైనా చెప్తారు.
సరే, నేను సహాయం చేస్తానేదమ్మా.
చూడరాము, నా మీద వేసవిత్తు ప్రేమన్నా, నేను కష్టపడకుండా ఉండాలనుకున్నా నువ్వు వెంటనే వెళ్ళి కోడలు తీసుకురా.
ఎందుకమ్మా ఈ తొందర? నాకు పరీక్షల టైం, వెళ్ళి తీసుకురావడానికి సెలవు దొరకదు.
ఆ మాట ఎత్తితే చాలు ఏదో ఒక వంక చెప్తావు.
రాము, మీ ఆవిడికి ఉత్తరం రాయమన్నాను, రాశావా?
ఇంకా రాయలేదు నాన్న.
సరి సరి, ఇప్పుడైనా రాయి. సీత, నిన్ను బలువైన పనులు చెయ్యొద్దని డాక్టర్ చెప్పాడా? ఇలా అయిపో నేను చేస్తాను.
చాలు చాలులేండి, తండ్రి కొడుకులు ఇద్దరిది ఒకటే పాట. వాడేమో భార్యను తీసుకురామంటే సెలవు దొరకలేదని వంక చెప్తాడు, మీరేమో చేతులు కట్టు కూర్చుంటారు.
అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు? ఉత్తరం రాయమంటావా?
మీరేమి ఉత్తరం రాయనక్కర్లేదు, ఇవాళ దశమి, వెంటనే బయలుదేరి వెళ్ళి కోడలు తీసుకురండి.
అలాగేనండి, ఆజ్ఞ.
అమ్మా అమ్మలో రమా దామ్మా, చూడమ్మా, నీకోసమని ఈ మినప సున్నుండ స్పెషల్ గా చేయించానమ్మా.
వస్తున్నానమ్మా.
జాగ్రత్తగా తీసుకెళ్లి అలమార్లో పెట్టి తాళం వేసుకోమ్మా.
అలాగే.
పని పాఠాలు ఎన్నాళ్ళు చూశారంటే నిమిషానికి 60 ఉండాలి, గుటుకు గుటుకు మింగేస్తారు. నువ్వు కానీలే, నీకు అరగదు.
రమా, హే రమా,
ఎవరు
నమస్కారం ఆంటీ, కులాసాగా ఉన్నారా?
ఎవరమ్మా నువ్వు?
నా పేరు విశాలం ఆంటీ. నేను రమా చిన్నప్పుడు ఒకే బళ్ళ చదువుకునేవాళ్ళం.
ఒకే బళ్ళు చదువుకున్నారా? నేను ఎప్పుడు చూడలేదే.
చిన్నప్పుడు గౌన్లు వేసుకునే వయసులో మీరు ఒకసారి నన్ను చూశారంటీ.
ఆహా,
ఇప్పుడంటే నాకు పెళ్ళయింది, బొంబాయిలో ఉంటున్నాం. మా వారు జంబో జట్లో పైలట్ ఆఫీసర్ గా ఉంటున్నారు.
ఓహో,
నేను పోగలు కట్టడం మొదలుపెట్టి ఒళ్ళు చేశాను కాదు, అందుకని మీరు గుర్తుపట్టలేకపోతున్నారు ఆంటీ.
అమ్మా
ఏ రమా, నేనే విశాలం ఆంటీ. ఆంటీ, రమకు పెళ్ళయిందా?
అయిందమ్మా. ఓ తలమాసి వేధవకిచ్చి పెళ్లి చేశాం. వాడు ఏమన్నా ఒక్కొక్క క్లాసు 4-5 సార్లు తప్పుతూ 4వ క్లాసులోకి వచ్చి ఆగిపోయాడు. వాడు బాబు ఏం చేశాడో చూసావా అమ్మా? వాడు ఎంఏ చదివాడని మాయ మాటలు చెప్పి మమ్మల్ని నమ్మించి పెళ్లి చేశాడు. తీరా పెళ్లి అయిన తర్వాత ఆరాధిస్తే ఆ ఎంఏ అనేది వాడు చదివిన చదువు కాదట, వాడి ఇంటి పేరట. మండపేట అప్పల వెంకట చలమట వెధవ పేరు. దాన్ని తిరగేసి వి చలం ఎంఏ అని చెప్పాడు. ఎంఏ చదివిన అల్లుడు వస్తున్నాడు, ఇంతకన్నా ఏం కావాలని 10,000 రూపాయల కట్నం ఇవ్వడానికి ఒప్పుకుని పెళ్లి చేశానే అమ్మా. సరే ఎందుకులే, అయింది ఏదో అయిపోయింది, ఇంత మోసపోయి కడుపు చించుకుంటే కాలమే పడుతుందని వెళ్ళడమ్మా. ఆ అమ్మాయి రమ్మా, అమ్మాయి లోపల తీసుకెళ్ళి కబుర్లు చెప్పుకోండి అమ్మా.
పదవే.
బంగారు నాటి పిల్ల ఎంత ముచ్చటగా ఉంది. కానీ తరగ కానీ ఎంతవరకు బియ్యం ఆవిడలేదు. అయ్యో
బాబా, చీరలు అచ్చ ఆడదానిలా ఉన్నావు బాబా.
అలాగా? అయితే నన్ను నీ కౌగిల్లో బిగించి ఏది ఒక్కటిచ్చేసి.
అమ్మో, మా అమ్మ చూసిందా? నా చెంప మీద నీ మూతి మీద ముద్దుకు బదులు గుద్దుతుంది.
అయితే మీ అమ్మని అడిగేస్తాను.
ఆంటీ చూడండి, నేను ఒకటి ఇవ్వమని అడుగుతుంటే ఇవ్వడం లేదు.
ఇవ్వమ్మా పాపం, ఎంత ఆశ కూడా అడుగుతున్నాను, ఒకటి ఇవ్వు.
చూసా చూసా, మీ అమ్మ ఇచ్చేయమంటుంది, నువ్వు మర్యాదగా ఇచ్చేసేయి మరి. అబ్బా రమ, చాలా తీయగా ఉందే.
అంత బాగుందా?
ఇంకొకటి ఇవ్వవే.
ఇంకివ్వను. అమ్మా చూడవే, ఇంకోటి ఇమ్మంటోంది.
కొన్ని ఇవ్వమ్మా పాపం, అరిగిపోతుందా కరిగిపోతుందా? ఇంకోటి ఇవ్వు.
చూసావా చూసావా, మీ అమ్మ ఏమంటుంది, వెంటనే ఇచ్చేసి.
చూసావా, సోమరిపోతులకు ఇవ్వద్దంటే తన స్నేహితురాలకు కూడా ఇవ్వడం లేదు. పిచ్చి పిల్ల, నన్ను అడిగితే కానీ ఏ పని చేయదు. వెట్టి వెర్రి బాగుంది నాలాగే.
అత్తయ్య, మళ్ళీ రేపు ఇదే టైంకి ఇక్కడికి వస్తాను.
ఓ చచ్చినాడా నువ్వు? అమ్మో అమ్మో నా కోపం పుట్టేసావురా. ఓ చచ్చినాడా, అమ్మో అమ్మో ఎంత పట్టేసావా? ఉండు ఉండు, నీ పని చెప్తాను.